ఇంకోసారి నేను jwellery ఎప్పుడు కూడా ఆన్లైన్లో అయితే అస్సలు ఆర్డర్ చేయను.
ఎందుకక్క
అంత పెద్ద డెసిషన్ తీసుకున్నారని చెప్పి అడుగుతారా? ఈ వీడియోలో మీకు చూపిస్తాను ఎందుకు అలా నేను డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది అని చెప్పి.
ఇప్పుడు నేను
చూపిస్తున్న ఈ jwellery అంతా నేను ఆఫ్లైన్లోనే తీసుకున్నాను. నాకు మంచిగా దొరికాయి అనమాట. కాకపోతే కొంచెం ఓవర్ వెయిట్ ఉండడం వల్ల నెక్ బోన్ ఉంటుంది కదా, బ్యూటీ బోన్, సో దాని మీద కొంచెం ఓవర్ వెయిట్గా పడింది అనమాట. సో అలా పడుకోకుండా ఉండాలంటే టేప్స్ ఉంటాయి కదా, డబల్ స్టిక్కర్ లాగా, అవి పెట్టుకుంటే సెట్ అయ్యిండేదేమో. బట్ రిసెప్షన్ రోజు మొత్తం నా ఫేస్ అంతా చిరాకు చిరాకుగా ఉండింది. అదొక్క మిస్టేక్ తప్ప వేరేది ఏం లేదు. ఇంకా ముక్కు పుడక తీయకోకుండానే ముక్కు పుడక మీదనే వేరే ముక్కు పుడక పెట్టేసి మేనేజ్ చేసేసాను అనమాట. అదైతే అసలు కనిపించదు, అలా మేనేజ్ చేసేసాను.
పాపిడి బిళ్ళ
అలా పెట్టేటప్పుడు సరిగ్గా ఉండట్లేదు అనుకుంటే ఇలా చిన్నగా అల్లేసుకొని ఇలా పాపడి బిళ్ళ పెట్టుకోండి, చాలా నీట్గా కూర్చుంటుంది. తల ఎంత తిప్పినా సరే మళ్ళీ అక్కడే ఉంటుంది.
ఈ వడ్డానం అయితే
అయితే నేను ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుని ఉన్నాను, చూడ్డానికి చాలా బాగుంది కదా. సో అలా చూసే నేను కాస్ట్ ఎక్కువైనా పర్లేదని తీసుకున్నాను. తర్వాత రిసెప్షన్ రోజు పెట్టుకొని చూస్తే ఒక ట్వంటీ మినిట్స్ మాత్రమే ఉండిందనమాట, చైన్ ఊడిపోయింది. ఆ టైంకి చేసేదేం లేక మా దగ్గర ఉండే లక్ష్మీదేవత వడ్డానం పెట్టేసుకొని మేనేజ్ చేశాను. అదే నాకు చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్. ఇంకోసారి ఆన్లైన్లో ఏ jwellery కూడా ఆర్డర్ చేసుకోకూడదు అని వచ్చింది.
అని చెప్పి బుద్ధొచ్చింది.
ఇంకా నాకు తెలిసిన ట్రస్టెడ్ పేజ్ వాళ్ళ దగ్గర అయితే నేను ఆర్డర్ చేశాను ఇన్స్టాగ్రామ్లో, అవైతే చాలా మంచిగా వచ్చాయి. సో మనకు తెలిసిన వాళ్ళు ఉంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకా మొత్తానికి నా లెహెంగాకి మగ్గం వర్క్కి మాత్రమే twenty five thousand five hundred and fifty rupees అయింది.